Bro, private sector లో జాబ్స్ కోసం ఎదురు చూస్తున్నారా? Paravastu creative foundations and Lions Club వారి ఆధ్వర్యంలో ఐదు వందలకు పైగా వేకెన్సీస్ తో మనకైతే జాబ్ ఆపర్చునిటీ కల్పించడం జరుగుతుంది. దీనికి వచ్చేసి only tenth, inter, diploma, I T I pass అయి ఉంటే సరిపోతుంది. ఖచ్చితంగా మీరు దీ- దీంట్లో సెలెక్ట్ అవుతారు. సో ఈ రేపు అయితే ఇంటర్వ్యూ ఉండడం జరిగింది. ఈ రోజు గూగుల్ ఫామ్ అయితే ఉంటుంది, గూగుల్ ఫామ్ నింపాలి. సో పైన స్క్రీన్ పైన మీకు ఒక స్కానర్ వస్తుంది, దాన్ని స్కాన్ చేసి మీరు డైరెక్ట్ గా అక్కడ మీ డీటెయిల్స్ అయితే ఎంటర్ చేయండి. అండ్ అలాగే డిస్క్రిప్షన్ లో కూడా లింక్స్ ఉంటాయి. ఆ లింక్స్ ద్వారా మీరు వాట్సాప్ ఛానల్ కానీ టెలిగ్రామ్ ఛానల్ కానీ డైరెక్ట్ జాయిన్ అవ్వచ్చు. ఎవరైతే ఇంతకంటే ముందు ఆల్రెడీ రిజిస్టర్ చేసుకున్న వాళ్ళు ఉన్నారో వాళ్ళు మళ్ళీ రిజిస్టర్ చేసుకున్న అవసరం లేరు. వాళ్ళు డైరెక్ట్ రేపు ఇంటర్వ్యూకి వచ్చేయండి, సరిపోతుంది. కొత్త వాళ్ళు ఎవరైతే ఉన్నారో వాళ్ళు ఖచ్చితంగా ఫిల్అప్ చేసి డైరెక్ట్ రేపు ఇంటర్వ్యూకి అయితే వెళ్ళండి. ఇంటర్వ్యూ డేట్ అండ్ టైం వచ్చేసి రేపు అనగా sixteen five twenty twenty four కు సంబంధించి ten A M, morning ten A M start అవుతుంది. జ- ఇది ఇంటర్వ్యూ లొకేషన్ వచ్చేసి గుజరాతీ హై స్కూల్, గుజరాతీ సేవా మండలి అని కూడా అంటారు. సో ఇది అడ్రస్ వచ్చేసి double one four one R P road, Secunderabad సంబంధించి ఉంటుంది. మీకు స్క్రీన్ మీద కూడా వస్తుంది పూర్తి డీటెయిల్స్. అండ్ అలాగే వీటికి సంబంధించి లొకేషన్ ఎక్కడ ఉంటుందో అవన్నీ కూడా మన వాట్సాప్ అండ్ టెలిగ్రామ్ ఛానల్ లో కూడా అప్డేట్ చేస్తా ఉంటాము. మా నుండి మీకు ఎలాంటి మెసేజ్ కూడా రావు. మీరే డైరెక్ట్ గా మీరు ఎవరైతే రిజిస్టర్ చేసుకున్న వాళ్ళు ఉన్నారో వాళ్ళు డైరెక్ట్ ఇంటర్వ్యూకి వచ్చేసేయండి. మీకు ఖచ్చితంగా రెండు వేల ఇరవై నాలుగులో ప్రైవేట్ సెక్టర్ లో జాబ్స్ మీరు సెలెక్ట్ కావాలనుకుంటే మాత్రం ఇది గొప్ప అవకాశం అని చెప్పొచ్చు. ఇది పరవస్తు అండ్ లయన్స్ క్లబ్ వారు ఇది కల్పించడం జరుగుతుంది. అందరు కూడా యూజ్ చేసుకోండి. తప్పకుండా మీరు కానీ మీ ఫ్రెండ్స్ కానీ ఈ రీల్ అయితే ఖచ్చితంగా షేర్ చేయండి.
నా పేరు శ్రీకాంత్, వికారాబాద్ డిస్ట్రిక్ట్. ఇక్కడ placement Paravastu creative foundation YouTube channel ద్వారా ఇక్కడ ప్లేస్మెంట్ జరుగుతున్నాయని తెలిసింది. ఇక్కడ సార్ వాళ్ళు కూడా ఫెసిలిటీస్ అన్ని ఏర్పాటు చేశారు. ప్రైవేట్ అంటే ఒక వన్ డేలో జాబ్ ఆఫర్ లెటర్ కూడా మాకు అందించడం జరిగింది. ఈ మంచి కార్యక్రమాన్ని చేసినందుకు సార్ సార్కు కృతజ్ఞతలు తెలియజేస్తున్నాం.
అప్లై చేసి వచ్చిన తర్వాత ఈ ఇంటర్వ్యూలో సెలెక్ట్ అయ్యాను. సెలెక్ట్ అయ్యి ఆఫర్ లెటర్ ఇచ్చారు. ఈ సం- నాకు చాలా సంతోషంగా ఉంది.
నా పేరు దుర్గాభవాని, వెస్ట్ గోదావరి నుంచి వచ్చాను. ఇలా ఇన్స్టాగ్రామ్ పేజ్ నుంచి పరవస్తు క్రియేషన్ చూసి ఇలా జాబ్ ఆపర్చునిటీ కోసం వచ్చాను. ఇంటర్వ్యూ జరిగింది, సెలెక్ట్ అయ్యాను, ఆఫర్ లెటర్ కూడా ఇప్పించారు. ఇదంతా.
వీళ్ళు ఎడ్యుకేషన్ క్వాలిఫికేషన్ బట్టి మాకు ప్లేస్మెంట్ ఇచ్చారు. చాలా సంతోషంగా ఉంది. దీనివల్ల మాకు ఒక ప్లేస్మెంట్, ఒక లైఫ్ దొరికినట్టు అయింది. ఇది ఒక బెస్ట్ ఆపర్చునిటీ. నేను పరవస్తు క్రియేషన్స్ వారికి ఇప్పటికీ ధన్యవాదాలు.
Professor Lakshmi Kumari, Zone Chairperson, Lions Club of Hyderabad Greenlands, Paravastu Creative Foundation ద్వారా ఒక మెగా ప్లేస్మెంట్ డ్రైవ్ జరుగుతుంది.
On the spot appointment orders ఇచ్చేశారు.
సో ఇలాంటి మెగా జాబ్ ఈవెంట్ ని ప్రతి ఒక్కరూ ఈ అవకాశాన్ని సద్వినియోగ సద్వినియోగం చేయాలని కోరుతున్నాను.